హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు అటుకులు తిరగబోస్తున్నాను అనమాట. అటుకులు అయితే మనం స్నాక్స్కి అయితే చేసుకుంటూ ఉంటాం కదా, అటుకులు చుడువ, అటుకులు తిరగమాత అని చేస్తూ ఉంటాం కదా. అటుకులు అయితే తిరగబోస్తున్నా. దానికైతే నేను హాఫ్ కేజీ అటుకులు అయితే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నా. ఒక స్వీట్ కప్ నిండా పుట్నాలు, ఒక స్వీట్ కప్ నిండా పల్లీలు, ఒక స్వీట్ కప్ నిండా కరివేపాకు, ఒక కొంచెం ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ నిండా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నిండా అవిసెలు తీసుకున్నా, ఒక టీ స్పూన్ నిండా నల్ల నువ్వులు అయితే తీసేసుకున్నా అనమాట. ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసుకొని ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని క్లీన్ చేసుకున్న అటుకులు ఏవైతే ఉన్నాయో అవి అయితే ఆయిల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే మనము ఫస్ట్ మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసినా కదా, కలుపుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుంటూ చూడండి, మళ్ళీ నేను ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన అనమాట. అట్లా ఆయిల్లో మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను నా నా దగ్గర ఈ అటుకుల వీడియో, అటుకుల చుడువా వీడియో అయితే ఇంతకుముందు కూడా నా ఛానల్లో ఉంది. కానీ నేనైతే అప్పుడు మొత్తం కంప్లీట్గా అసలు వితౌట్ ఆయిల్ డ్రైగా అటుకులు డ్రైగా అయితే వేయించిన అనమాట. అట్లా అట్లా పెట్టిన అనమాట. కానీ ఇట్లా కూడా మనం ఆయిల్ వేసి వేయించుకోవడం వల్ల ఏమవుతాయంటే అటుకులు చాలా బాగా ఫ్రై అవుతాయి అనమాట. చాలా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి అనమాట. అందుకోసం నేను ఈరోజైతే ఆయిల్ వేసి అటుకుల తిరగమాత అయితే చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడైతే కొంచెం కలుపుకుంటూ కలుపుకుంటూ రెండు రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుంటూ నేనైతే ఇవి కలుపుతున్నాను అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా అంటే మనకు పౌడర్ లాగా అవ్వాలన్నమాట. మనం ఒకసారి ఇట్లా నలిపితే పౌడర్ లాగా కావాలన్నమాట. అంత క్రిస్పీగా మనం ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను హాఫ్ కేజీ అటుకులు అయితే తీసుకున్నాను అనమాట, పల్చటి అటుకులు. దీనికోసం అయితే దాదాపు నేను కంప్లీట్గా ఫస్ట్ వేసినాయి తర్వాత వేసుకుంటూ వేసినాయి అయితే మొత్తం ఒక పది టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటూ మొత్తం అయితే మొత్తం ఫ్రై చేసిన అనమాట. అంటే మంచిగా వేయించుకున్నా. చూడండి, ఆయిల్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఆయిల్ వేసి అయితే వేయించుకొని అవి వేగిన అటుకులను అయితే నేను పక్కకు పెట్టేసుకున్నా. మళ్ళీ ఒక ఒక పది టీ స్పూన్ల ఆయిల్ అయితే మళ్ళీ గిన్నెలో అదే గిన్నెలో వేసేసుకొని ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు. చూడండి, ఇక్కడైతే నేను ఫస్ట్ పచ్చిమిర్చి కరివేపాకు ఎందుకంటే ఇవి పచ్చిగా ఉంటాయి కాబట్టి వేగడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు అయితే వేసిన అనమాట. నెక్స్ట్ అయితే పల్లీలు వేసుకుందాము. నెక్స్ట్ అయితే పల్లీలు వేసుకొని ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత ఇవి వేగడానికి అయితే కొంచెం సమయం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్ పుట్నాలు, అవిసెలు అవన్నీ ఫస్టే వేసినాం అనుకోండి, అవేమో మాడిపోతుంటాయి. ఇవి మాత్రం పల్లీలు మాత్రం కొంచెం కాలడానికి టైం తీసుకుంటుంది కాబట్టి పల్లీలు కొంచెం కాలిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలన్నమాట. వెల్లుల్లి రెబ్బలు అయితే నేను పొట్టు అయితే ఏం తీయలేదు, కానీ ఘాట్లు పెట్టుకున్నాను అనమాట ఇట్లా. ఎందుకంటే ఆయిల్లో పేలుతాయి కాబట్టి ఇట్లా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లయితే వేయించుకోవాలన్నమాట.
ఇట్లా ఆయిల్లో మనం ఆయిల్ వేసి వేయించుకున్న అటుకులతోటి చుడువా చేస్తే ఏమైతాయంటే చాలా చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. ఆయిల్ లేకుండా మనం వేయించుకున్న అటుకులు ఒక టేస్ట్ ఉంటాయి, ఆయిల్ వేసి వేయించుకున్న అటుకులు ఒక టేస్ట్ ఉంటాయి అన్నమాట. అందుకోసం అయితే నేను ఈరోజు ఈ వీడియో కూడా పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే పుట్నాలు కూడా వేసేసిన నేనైతే. చూడండి, పుట్నాలు వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం మంచిగా కాలాలన్నమాట. పుట్నాలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అవిసెలు, తర్వాత నూగులు రెండు వేసేసాను అనమాట. అవిసెలు కూడా హెల్త్కి అయితే చాలా మంచిది కాబట్టి మనం ఆ అవిసెలను మనము నేను మొన్న అయితే పొడిలో వేసిన అనమాట, ఇప్పుడేమో అటుకుల్లో వేసిన కదా. అంటే మనకి ఏదో రక ఒక రకంగా మనం అవి తింటే హెల్త్కి మంచిది కాబట్టి దేంట్లో అయితే యూజ్ అయితే బాగుంటాయో, టేస్ట్ బాగుంటాయో దాంట్లో వేసుకుంటూ ఉంటే మనకు హెల్త్కి కూడా అవి అందులో ఉండే విటమిన్స్ అయితే అందుతాయి కాబట్టి అవి కూడా నేనైతే ఇందులో వేసిన అనమాట. తర్వాత నెక్స్ట్ అయితే ఉప్పు పసుపు అయితే వేసేసుకున్నా. ఉప్పు పసుపు వేసేసుకున్న తర్వాత కంప్లీట్గా మంచిగా ఫ్రై అయితే అవ్వాలన్నమాట. ఇవి ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్కసారి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేయించుకున్న ఆయిల్లో వేయించుకున్న అటుకులు ఉన్నాయి కదా, చూడండి అటుకులు చాలా అంటే చాలా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. మనం ఆయిల్ వేసి ఫ్రై చేస్తే నేను ఇట్లా నలిసి ఎందుకు చూపిస్తున్నా అంటే ఆ ఫ్రైనెస్ ఫ్రై కా అయిన విధానం మీకు తెలియాలని నేను ఇట్లా నలిసి చూపిస్తున్నాను అనమాట. మనం ఆయిల్ వేయకుండా వేయించుకున్న అటుకులు మాత్రం ఇంత బాగా ఫ్రై అవ్వవు, అంటే అవి కూడా టేస్టీగానే ఉంటాయి, కానీ ఇది ఇది ఒక రకంగా ఉంటుంది, అవి ఒక రకంగా ఉంటాయి అన్నమాట. అటుకులు వేసుకున్న తర్వాత కంప్లీట్గా మంచిగా అంతా కలిసేటట్టు మనం వేసుకున్న పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కలిసేటట్టు అయితే మంచిగా నిదానంగా కలిపేసుకొని మళ్ళీ స్టవ్ ముట్టించేసుకొని స్టవ్ అయితే చిన్నగా పెట్టాలి. చిన్నగా పెట్టి ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి కింది నుంచి అడుగు నుంచి మంచిగా కలుపుతూ మళ్ళీ కొంచెం వేడి వేడికైతే ఉంచాలన్నమాట. అట్లా దాదాపు నేను ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల వరకు అయితే వేయించిన అనమాట. అట్లా వేయించడం వల్ల ఏమైతే చాలా చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఈ పల్లీలు, పుట్నాలు అన్నీ అన్నీ అన్నిటి కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి అయితే నేను ఇంతకుముందు వీడియోలోనేమో అటుకులు నూనె వేయకుండా వేయించిన అనమాట, ఇప్పుడేమో నూనె వేసి వేయించిన అనమాట. చూడండి ఫైనల్గా అయితే మనకు అటుకుల తిరగమాత అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనం పిల్లలు హాస్టల్లో ఉన్నా కూడా అట్లా మనమైతే ఈ Snack అయితే తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ అటుకులు అయితే రెడీ అయిపోయినాయి కదా. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్గా కూడా ఇంకో కూడా ఇంకొకసారి అయితే నలిసి చూపిస్తున్నా కదా, చూడండి చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. Thank you అండి. Thank you so much.